ఏపీలో ఏకపక్షంగా వ్యవహరిస్తున్న ఈసీ బీజేపీ ఒత్తిడితో టీడీపీకి లబ్ధి చేకూర్చే విధంగా రూల్స్ బ్రేక్ చేస్తూ ఈసీ నిర్ణయాలు, ఎల్లో మీడియాలో వార్తలు నమ్మి చర్యలకి ఆదేశాలు. కానీ టీడీపీ దౌర్జన్యాలపై సాక్ష్యాలతో సహా వైఎస్ఆర్సీపీ ఫిర్యాదు చేసినా చర్యలు ఉండట్లేదు అని మాజీ మంత్రి పేర్ని నాని అన్నారు.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పిటిషన్ ఇస్తే దాని మీద కనీసం కిందకి చర్యలు కూడా రాసే పరిస్థితి లేవు. వీడియోల ఆధారంగా, ఫోటోల ఆధారంగా తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి తప్పుల్ని ఎన్నికల కమిషన్ అంటే ఎన్నికల అధికారికి కానీ ఎన్నికల కమిషన్ కానీ ఫిర్యాదు చేసినా కూడా దాని మీద చర్యలు ఏం చేపట్టకుండా ఈనాడులోనో లేకపోతే ఆంధ్రజ్యోతిలోనో పేపర్లో పడితే చాలు దాని మీద ఆగమేఘాల మీద కేసులు కట్టడం. ఎన్నికల సంఘం ఏ రకంగా అయిపోయారంటే తెలుగుదేశం పార్టీ రోజువారీ రివ్యూ చేస్తూ ఎన్ని కేసులు కట్టారు, వైసీపీ మీద ఎన్ని కేసులు కట్టారు, తెలుగుదేశం పార్టీ మీద ఏమన్నా పొరపాటున ఎక్కువ కేసు కనబడితే ఆ వీడియో కాన్ఫరెన్స్లోనే పైనుంచి జిల్లా కలెక్టర్లని, ఆర్ఓల్ని, ఎస్పీల్ని బూతులు తిడతాం. అంటే తద్వారా ఏం మెసేజ్ ఇస్తున్నారంటే మీరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద మాత్రమే ఎక్కువ కేసులు కట్టండి, టీడీపీ మీద కేసులు కట్టబాకండి, భారతీయ జనతా పార్టీ మీద కేసులు కట్టబాకండి, వాళ్ళు తప్పు చేసినా కూడా అనేటువంటి సందేశాన్ని ఇస్తూ వస్తున్నారని కూడా మేము ప్రపంచానికి చెప్తూ వస్తున్నాం. అయినా కూడా ఎక్కడ వెనకడుగు వేయకుండా బరిదెగింపు ధోరణిలో ప్రవర్తిస్తూ వస్తున్నారు. ఆ వస్తున్న ధైర్యంలో మొన్న ఇరవై ఐదో తారీఖున రాష్ట్ర ఎన్నికల ముఖ్య నిర్వహణాధికారి ఒక సర్క్యులర్ని ఇస్తాడు. ఏమని ఇస్తాడు? పోస్టల్ బ్యాలెట్ ఫెసిలిటీ సెంటర్లన్నీ కూడా ఎన్నికల విధి నిర్వహణ బాధ్యతను అప్పచెప్పిన ఉద్యోగస్తులకి ఓటు క్యాష్ చేసుకుంటాకి ఆర్ఓలే ఫెసిలిటీ సెంటర్ క్రియేట్ చేయండి, ప్రొవైడ్ చేయండి అని చెప్పి ఆయన ఒక సర్క్యులర్ ఇస్తాడు. ఆర్ఓలందరూ కూడా ఆయన తాకీదు మేరకు, ఆయన డైరెక్షన్ మేరకు ఎన్నో తారీఖు నుంచి ఈ ప్రాసెస్ స్టార్ట్ చేశారు. ప్రతి ఎన్నికల్లో ఎవరికి విధి నిర్వహణ ఉత్తర్వులు వచ్చి అందుకున్నారో వాళ్ళందరూ కూడా ఏప్రిల్ ఏప్రిల్ మాసం పన్నెండో తారీఖు పదమూడో తారీఖు నుంచో అప్లికేషన్లు పెట్టుకుంటానికి అవకాశం ఇచ్చారు ఏప్రిల్ నెలలో. అంటే వాళ్ళకి ట్రైనింగ్ స్టార్ట్ చేసిన దగ్గర నుంచి కూడా అప్లికేషన్ పెట్టుకుంటానికి ఇచ్చారు. ఈ ఫారం ట్వెల్వ్ అనేది ఎక్కడి నుంచి వచ్చింది? అసలు పోస్టల్ బ్యాలెట్ ఎక్కడి నుంచి వచ్చింది? People's representation act పంతొమ్మిది వందల ముప్పై నాలుగులో వచ్చినటువంటి కేంద్ర ప్రభుత్వ చట్టం ద్వారా అసలు ఎన్నికలు ఎలా జరపాలి అనే దాంట్లో ప్రొసీజర్లో వచ్చినటువంటి దాంట్లో ఆ చట్టంలోంచి ఆ చట్టంలో పొందుపరచబడినటువంటి రూల్స్ ద్వారా వచ్చినటువంటిదే ఈ ఫారం ట్వెల్వ్ ఏ అప్లికేషన్. కానీ ఆ ట్వెల్వ్ ఏ అప్లికేషన్లో ఉద్యోగస్తుడు అతనికి ఎక్కడ ఓటు ఉంది, ఎక్కడ ఎన్నికల విధి నిర్వహణ తనకి అప్పచెప్పారో ఆ లెటర్ని జతపరుస్తూ ఓటర్ నంబరు, తనకి ఏ పోలింగ్ బూత్లో ఓటు ఉందో ఆ vote serial number, polling booth ఏ అసెంబ్లీ నియోజకవర్గంలో ఉందో ఆ వివరాలన్నీ కూడా పూర్తి చేసి ఆర్ఓ గారికి అప్లికే అప్లికేషన్ పెడితే వాళ్ళు తర్వాత ఫారం పదమూడు ఏ పదమూడు బి రెండు ఇస్తారు, పోస్టల్ బ్యాలెట్ ఇస్తారు. ఆ పోస్టల్ బ్యాలెట్ని కాస్ట్ చేసేప్పుడు ఖచ్చితంగా ఈ వ్యక్తి ఇతనే అని చెప్పని గజిటెడ్ అధికారి సంతకం పెట్టి సంతకం పెట్టి స్టాంప్ వేయాలనేది people's representative people's representation act అనేటువంటి కేంద్ర ప్రభుత్వ చట్టం ద్వారా చట్టంలో పొందుపరిచిన రూల్స్ ద్వారా ఏర్పడింది. అయితే గడిచిన సంవత్సరం ఆ చట్టాన్ని ఆ చట్టంలోని రూల్స్ని అమెండ్ చేస్తూ చేత్తో రాసినా పర్లేదు డిజిగ్నేషన్, గెజిటెడ్ ఆఫీసర్ డిజిగ్నేషన్ అని చెప్పని రూల్స్ అమెండ్ చేసి గడిచిన సంవత్సరం కేంద్ర ఎన్నికల సంఘం ఆ రూల్స్ని అమెండ్ చేయడం జరిగింది. కానీ కొత్తగా రూల్స్కి మీరి, అంటే చట్టాన్ని కూడా మీరి చట్టాన్ని వీళ్ళ చేతిలోకి తీసుకుని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఎన్నికల ముఖ్య నిర్వహణాధికారి ఇరవై ఐదో తారీఖున స్టాంప్ వేయకపోయినా పర్లేదు, సంతకం పెట్టకపోయినా పర్ డిజిగ్నేషన్ రాయకపోయినా పర్లేదు, చేత్తో అసలు ఏమి రాయకపోయినా పర్లేదు, మీరు స్పెసిఫిక్ సిగ్నేచర్ తీసుకోమని చెప్పి చెప్తున్నాడు. ఉదాహరణకు తీసుకుందాం, మచిలీపట్నంలో నాలుగు వేల నాలుగు వందల పైచీలకు పోస్టల్ బ్యాలెట్ని ఇష్యూ చేశారు. అంటే ఫారం ట్వెల్వ్ అప్లై చేసిన వాళ్ళు. ఈ ఫారం ట్వెల్వ్ అప్లై చేసిన వాళ్ళు మొత్తం బందరోళ్ళ కాదు, బందర్లో ఓటు ఉన్నటువంటి బందర్ అసెంబ్లీ నియోజకవర్గమే కాకుండా జిల్లాలో మిగతా ఆరు అసెంబ్లీ నియోజకవర్గాలు అంటే బందర్ కృష్ణా జిల్లా మొత్తంలో ఉన్నటువంటి వాళ్ళు కాకుండా మరొక పదహారు జిల్లాల్లో ఉద్యోగాలు చేస్తున్నటువంటి సుమారుగా ఒక నాలుగు వందల మంది ఓటర్లను కూడా, అంటే ఉద్యోగస్తులు కూడా ఇక్కడ ఓటుకు అప్లై చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా ఇట్లాగే జరిగింది. అనంతపురం అసెంబ్లీ నియోజకవర్గం ఏడు వేల మంది, ఒక్క అనంతపురం అసెంబ్లీ నియోజకవర్గంలో ఏడు వేల మంది పోస్టల్ బ్యాలెట్కి అప్లికేషన్ పెట్టారు, ఓట్ క్యాష్ చేశారు, ఓటు వినియోగించుకున్నారు. అట్లాగే రాప్తాడు నాలుగు వేల చిల్లర, కృష్ణా జిల్లా మొత్తానికి ఇరవై ఒక్క వేలు, రాజమండ్రి జిల్లాలో పదిహేను వేలు, ఇట్లా సుమారుగా పదిహేను నుంచి ఇరవై, ఇరవై ఒక్క వేలు, ఇరవై రెండు వేలు, ఇరవై మూడు వేలు చొప్పున ప్రతి జిల్లాలో ఓటు వినియోగించుకున్నారు. ఇప్పుడు కృష్ణా జిల్లా నుంచి మచిలీపట్నం నుంచి పోస్టల్ బ్యాలెట్లు పదహారు జిల్లాలకు వెళ్ళినాయి. పదహారు జిల్లాల్లో ఎన్ని అసెంబ్లీలకు వెళ్ళినాయి లెక్కేసుకుంటే సుమారుగా ఐదు ఆరు వందల నుంచి వెయ్యి.